సాధారణ సమావేశంను కమిషనర్ గారిని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇరవై ఆరు పదకొండు రెండు వేల పదిహేను ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఐదు లక్షల లోపు అత్యవసర పనులను నామినేషన్ పద్ధతిపై చేయుటకు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. కావున ఈ కింది
కొడుతున్నారు. ఎక్కడ కూడా ఏది కూడా మాకు చెప్పడం లేదు.
ఏది సున్నం గుడ్డ?
ఆ, ఏది కూడా లేదు.
సున్నం గుడ్డ కూడా చెప్పాలి.
ఏది కూడా లేదు. ఏది అయితే అసలు పనులే ఎక్కడ చేస్తున్నా కూడా అర్థం కావట్లేదు.
అలా చెప్తాను.
అది మీరు చెప్పండి మొదట. వర్కర్స్కి చెప్తే కదా తెలిసేది. వర్కర్స్ మనం ఏం చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది?
మా వర్కర్స్ వచ్చి ఎక్కడ సున్నం కొట్టే మీ ఇంటికి చాలా చిన్నది, మన షరాపులు అంత ఉంటుంది. అట్లా చెప్పాలంటే వాళ్ళు అదే మీకు చెప్పాను కదా, ఎదురు కొట్టు పక్క కొట్టు ఈ సెల్ఫీ బస్ వల్ల కొద్దిమంది వాడుకున్నారు.
నాకు తెలుసు సార్. ఇప్పుడు వాళ్ళే ఈగిపోతే
అంతకుముందు రెండు వేలే దానికి బాడుగా, ఇప్పుడు పదిహేను వేలు చేశారు. ఎవరైనా నష్టపోవాలి మున్సిపాలిటీ, అర్థమైందా?
అంటే నష్టపోయింది నష్టపోయింది నేను అడగడంలే.
రెండు వేలు బాడుగా అంతకుముందు దాన్ని వసూలు చేసేది. తరపున ఉన్న కక్షల తరపున వాళ్ళు కావాలని కొద్దిమంది ఎక్కువ పెట్టుకొని పాడారు. అది ఓపెన్ సీక్రెట్. దానివల్ల కొంతమంది తర్వాత వచ్చి నాతో వచ్చి చెప్పారు, సార్ మా ఆర్థిక పరిస్థితి అంత లేదు, విత్ జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ కట్టాలి సార్, నేను కట్టలేనంటే, సరే మీరు కట్టలేనప్పుడు లిఖితపూర్వకంగా మాకు ఇస్తే కౌన్సిల్ పెట్టి మేము క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి పాట పెడతాం. అంటే క్యాన్సిల్ చేస్తే వేరే వాళ్ళకి పాట పెట్టి వేరే వాళ్ళు కూడా ఇచ్చాం. మొత్తం మీద ముప్పై మూడు కొ- కొట్లు కాను ముప్పై రెండు కొట్లకి వేలం పాట అయిపోయింది అన్నిటికీ.
ఓకే సార్, దాని వాళ్ళు వద్దన్నారని మళ్ళీ పాట పెట్టి పెట్టారు, జరిపారు. దానికి డబ్బులు తక్కువయ్యని అది మనం మనం నష్టపోతామని మీరు వాళ్ళకి సిరి తీసుకున్నారు వాళ్ళ మీద. అదే ఉక్కాల రాజేశ్వరమ్మ కొట్టు ఒకటో నంబర్ కొట్టు, ఆ కొట్టు కూడా అలాగే జరిగింది సార్. ముందు వాళ్ళు ఇస్తేనే కదా వెనక్కి ఇల్లు ఇచ్చిందా మరి.
అలాగే అలాగే అలాగే
అజెండా నంబర్ మూడు అండి, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ.
వేశారు కానీ వేశారు కానీ వాటిని అనాథల్లాగా వదిలేశారు. ఎందుకంటే వాటి కర్రలు లేవు. నేను ఒక సేవా సమితి వాళ్ళు మాకు ఫోన్ చేసి వాటిలో ఈ బోధులు చేసి ఇచ్చేస్తే మేము కడతాము అని.
మా సిబ్బంది చేత బోధలు చేయించి కర్రలు నాటిస్తాం సార్.
ఎందుకంటే ఈ.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్స్కి, ఆఫీస్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇక్కడ ఫీజులకే డబ్బులు లేక మల్లారెడ్డి ఇస్తున్నాం. ఆయన అడగండి, మల్లారెడ్డి గారు మీరు ఇస్తున్నాం కదా ఆయనకి.
ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం.
ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం పది అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పది అజెండాలు శానిటేషన్ వర్కర్ల మీద, వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాల మీద,
కొంచెం వెనక్కన్నా.
మనం చేయాల్సిన పనుల మీద పెట్టడం జరిగింది. దోమల నివారణకు నివారణ మీద అన్ని మొత్తం
సరే, అందరు చరణ
అజెండాలు పది అజెండాలు అన్ని ఏకగ్రీవంగా కౌన్సిలర్లు, కో వైస్ చైర్మన్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది.
ఆ డబ్బులు తొమ్మిది ఊరేం కడతారు, ఏడు వేలు
అందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రతి వార్డులోనూ
భూమి ఎంత ఉద్దేశం ఏదో దాంట్లో ఏదైనా
వార్డ్ ఒక్కో వార్డుకి పది లక్షల చొప్పున అన్ని వార్డుల్లో వర్కులు జరుగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో అనేక పనులకు శ్రీకారం చుట్టి ప్రతి వార్డులోనూ వర్క్ జరుగుతూ ఉంది. అందుకు ఎమ్మెల్యే మేడం గారికి, ఎంపీ గారికి కౌన్సిల్ తరఫున, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.